నేను doctor K Rambabu, director, Visakha institute of medical sciences మరియు జీవన్ దాన్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్కి స్టేట్ ఇన్ఛార్జ్గా ఉన్నాను. ఈరోజు మనము నెల్లూరు యందు National Organ Donation Day August మూడవ తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు జన సంజీవిని జాగృతి అభియాన్ అంటే ఆర్గాన్ డొనేషన్ మీద అవేర్నెస్ కలగజేయవలసిందిగా దేశ ప్రజలకు వారు పిలుపునిచ్చారు. దానిలో భాగంగా మనము రేపు నెల్లూరు యందు ఒక వర్క్షాప్ ఏర్పాటు చేసుకొని దానిలో నెల్లూరులో ఉన్నటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి మరియు స్టాఫ్ నర్సెస్కి మరియు కోఆర్డినేటర్స్కి ఆర్గాన్ డొనేషన్ మీద అవగాహన మరియు బ్రెయిన్ డెడ్ యొక్క ఇంపార్టెన్సు, బ్రెయిన్ డెడ్ అనగా ఏమి, ఎలా వారి నుంచి అవయవాలు సేకరించవలసి ఉంటుంది, చట్టబద్ధంగా ఏ రకంగా సేకరించాలి అనే దాని మీద ఒకరోజు పూర్తిగా వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు అలాగే జీజీహెచ్ నెల్లూరు యందు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ యందు కూడా మనము సాయంత్రము అందులో ఉన్నటువంటి డాక్టర్స్కి మిగతా సిబ్బందికి అందరికీ కూడా అవయవదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరియు ఆదివారము మూడవ తారీఖు నేషనల్ ఆర్గాన్ డొనేషన్ డే సందర్భంగా ర్యాలీ మరియు వాక్థాన్ కూడా చేస్తూ నెల్లూరులో ఉన్నటువంటి ప్రజలందరినీ చైతన్యవంతపరచడానికి మనం ఒక ర్యాలీగా బయలుదేరి వెళ్ళి మరియు ఒక పబ్లిక్ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో మనకి బ్యూరోక్రాట్స్ని మరియు పొలిటీషియన్స్ని మరియు నెల్లూరుకి సంబంధించినటువంటి గౌరవ ప్రముఖులందరినీ మర్యాదపూర్వకంగా పిలవడం జరిగింది.